ప్యానింగ్ లేకుండా ఫుల్ షాట్ ఒకటి.
ఇక్కడ
మందు ఒకటి
ఇక్కడ ఇక్కడ సార్ సార్.
నన్ను దృష్టిలో పెట్టుకో.
One minute sir, one minute sir.
Voice మైకులు రావు సార్, మైక్స్ టేబుల్ మీద.
టేబుల్స్ అన్ని ఇక్కడికి లాంగ్ పడిపోతాయి సార్ బాటిల్స్.
ఇక్కడ ఇక్కడ టేబుల్ వేసి
ఇబ్రాహిం,
గందరగోళం అయితే
అయ్యే యాక్చువల్లీ ఇది చేయకూడదు కానీ చేసేయండి సరే, దగ్గర వచ్చి. Thank you.
ఒక నిమిషం ఉన్నా ముద్దాయిలు.
నా నితిన్ ఒక నిమిషం ఉండు బి.
ఏముందా?
ముద్దాలు పోయినా ఇంకేం పని ఉంది ఆడ?
స్టేట్ నుంచి మన స్టేట్కి ఆర్గనైజ్డ్గా ఒక సిండికేట్గా ఇల్లీగల్ లిక్కర్ తీసుకున్నటువంటి ఒక గ్యాంగ్ని కూడా పట్టుకున్నాము. This is a very good catch. ఈ స్పెషల్ ఆపరేషన్ అంతా క్రమంలో చూస్తే ఫస్ట్ మనం లోకలీ ప్రొద్దుటూరులో లోకల్గా ఒక ఇల్లీగల్ లిక్కర్ సేల్ జరుగుతున్నట్టుగా మాకు సమాచారం వచ్చింది. దాని మేరకు మనం సర్వేలెన్స్ డెవలప్ చేశాము, technically as well as manually. మనం దాన్ని అక్కడి నుంచి ట్రేస్ చేస్తూ ప్రత్యేక బృందంని ఏర్పాటు చేస్తూ దీని యొక్క ఆర్గనైజర్ పక్క జిల్లాలో డోన్ని చెందిన ఒక శ్రీధర్ అనే వ్యక్తి ఉన్నట్టుగా మనం నిర్ధారించాము. తర్వాత అక్కడ కూడా మన టీమే సర్వేలెన్స్ వెళ్ళింది. అక్కడి నుంచి మొత్తం టెక్నికల్గా కూడా మాన్యువల్గా కూడా మనం సర్వేలెన్స్ పెట్టాము. నెట్వర్క్ ఎక్కడి నుంచి మొదలవుతుంది, where is the route of transport అంతా చెక్ చేసి Our people started trailing and ఫైనల్గా సక్సెస్ఫుల్ ఆపరేషన్ ఫలితంగా ఈరోజు మనం ఆల్మోస్ట్ ఒక mini lorry load of the liquor we have caught. ఇది twelve hundred and fifty two full bottles of liquor. అన్నీ కూడా చూసినట్లయితే కొంత expensive brands. This is organized racket. ఇది గోవా నుంచి స్టార్ట్ చేస్తున్నారు. గోవా నుంచి ముక్కలు ముక్కలుగా జర్నీని బ్రేక్ చేస్తూ వెహికల్స్ని మార్చుకుంటూ మన రాష్ట్రంకి తీసుకువచ్చి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఈ మధ్యన based upon the guidelines of the Honorable Election Commission and directions from the state government as well as from the uh, Director General of Police, uh, Kadapa Jilla Police has been strongly conducting enforcement drive. ఈ ఎన్ఫ చాలా చర్యలు ఇంకా తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఇప్పుడు ఆర్గనైజ్డ్గా ఇట్లాంటి యాక్టివిటీస్ చేస్తున్నారో వాళ్ళపైన ఇంకా preventive actions, cases, even to the extent of externments and P D Acts కూడా పడతాయని నేను తెలియజేస్తున్నాను. కూడా ఎవరైనా కూడా ఏ పార్టీ నుంచి కూడా ఈ మనం చేసే చర్యల మీద, మనం నిర్వహించే విధి మీద ఎవరికి ఏ మాత్రం డౌట్ ఉంటే, మైండ్లో ఏదైనా అపోహలు ఉంటే దయచేసి నేరుగా నాకు వచ్చి మీరు చెప్పండి. I will may conduct a free and fair enquiry on the matter and it will be done on merit. అలాగూ మీరు అడిగే ప్రశ్నకి నేను కాన్ఫిడెంట్గా హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా నేను చెప్తున్నాను దట్ ఈ బైండ్ ఓవర్ విషయంలో very very fairly, very very బ్యాలెన్స్డ్గా మనం చేస్తున్నాము. దీంట్లో ఒకే ఒక మాకు ఉన్న ఉద్దేశం ఇందులో ఎవరైతే వ్యక్తులు రాబోయే ఎలక్షన్ సందర్భంగా లా అండ్ ఆర్డర్ని విఘటన పెడతారు, ఏరియాలో డిస్టర్బెన్స్ చేస్తారు, వాళ్ళపైన ఇంతకు ముందు ఏదైనా కేసు అయి ఉంటే, బైండ్ ఓవర్స్ అయి ఉంటే, లేకపోతే ఈ మధ్యన వారు యాక్టివ్ అయిపోయి ఏరియాలో డిస్టర్బెన్స్ చేసేలా తయారైపోయి ఉంటే, ఇలాంటి పర్సన్స్కి మనం ప్రాపర్ జస్టిఫికేషన్తో ప్రత్యేకంగా ప్రాపర్గా రికార్డ్ మెయింటైన్ చేస్తూ చాలా బ్యాలెన్స్డ్గా చేస్తున్నాము. ఎంత బ్యాలెన్స్డ్గా అంటే మోర్ దెన్ బ్యాలెన్స్డ్గా చేస్తున్నాము. I'm I'm I welcome any scrutiny. దీనిపైన ఎవరైనా సరే వచ్చి ఏదైనా స్క్రూటినీ చేయాలనుకుంటే, ఎంక్వైరీ చేయాలనుకుంటే నేనే welcome చేస్తున్నాను. I'm I welcome this. పారదర్శకంగా మనం మన దగ్గర ఏముంది స్టాటిస్టిక్స్, ఏ పర్సన్స్కి మనం ఎందుకు చేశామని మన దగ్గర మొత్తం మనం రికార్డ్ కూడా మెయింటైన్ చేస్తున్నాను. So I'm I'm again very confidently telling and assuring, అందరికీ నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను దాట్ జిల్లా police ఈ విషయంలో మరియు ఇంకా రాబోయే కాలంలో ప్రతి విషయంలో కూడా చాలా చాలా ఫేర్గా as per merit, as per facts మాత్రం పని చేస్తూ ఉంటుంది.